జయ గురుదేవదత్త, జయ గురుదేవదత్త. ఓం నమో భగవతే లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, యాదగిరిగుట్ట ఎంతో అద్భుతమైన కట్టడం. నా భూతో నా భవిష్యత్తు, వైకుంఠంలో ఉన్నామనే భావంతో భావన కలిగించే ఈ యొక్క అద్భుతమైన కట్టడం. తిరుమల తిరుపతి దేవస్థానం తలపించే విధంగా రూపుదిద్దుకున్న లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఇది, యాదగిరిగుట్ట. ఇక్కడ మనకి విఐపి దర్శనంలోనే సాధువులని వాళ్ళు మన ఆధార్ కార్డు చూసుకొని పంపించడం జరిగింది. ఇదొక మంచి శుభ పరిణామము. మన తెలంగాణలోను ఏపీలోను ప్రధాన దేవాలయాలలో సాధువులకి విఐపి దర్శనం ఉండాలని ఒక అభిలాష, ప్రపోజల్ అవుతుంది. కానీ యాదగిరిగుట్టలో ఆల్రెడీ అది ఇంప్లిమెంట్ చేసి ఉన్నట్టున్నారు. మేము అది ఆధార్ కార్డు చూపించి శ్రీశైలం మౌనస్వామి ఆశ్రమం అని చెప్పంగానే మా ఆధార్ కార్డు చూసి మమ్మల్ని పంపించడం జరిగింది. బ్రేక్ దర్శనంలోనే పంపించినారు, విఐపి దర్శనంలో. ఓం నమ శివాయ. అంతా లక్ష్మీ నరసింహస్వామి యొక్క మహిమగా భావించండి. ఎంత మంచి గుడి. హరి ఓం సద్గురుభ్యో నమః. మనకి గోశాల ఇస్తానని చెప్పిన చూపించిన మన స్వామీజీ. శర్మ.